హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని ఫ్రమ్ Omsairam ఛానల్. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో పురాణ పఠనం అనేది విశేష ఫలితాన్ని ఇస్తుంది. పురాణం చదవడము వినడమే కాదు, చదివి వినిపించడం కూడా ఎంతో పుణ్యప్రదం. చదవడం వీలు కాని వారు కనీసం వినడానికైనా ప్రయత్నించండి. నిన్నటి అధ్యాయంలో పురాణ శ్రవణ మహిమ గురించి తెలుసుకున్నాము. రోజుకో అధ్యాయం భాగంగా పన్నెండవ రోజు పన్నెండవ అధ్యాయంతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఓం నమః శివాయ. పన్నెండవ అధ్యాయము కార్తీక ద్వాదశి మహత్యము. కార్తీక మాసంలో శనిత్రయోదశి సోమవారం కంటే చాలా ఎక్కువ ఫలమునిస్తుంది. ఆ శనిత్రయోదశి కన్నా కార్తీక పౌర్ణమి పది రెట్లు ఫలితం ఎక్కువ ఇస్తుంది. పౌర్ణమి కంటే కార్తీక పాడ్యమి నూరు రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తుంది. ఆ కార్తీక పాడ్యమి కంటే బహుళ ఏకాదశి కోటి రెట్లు ఎక్కువ ఫలితాన్ని ఇస్తుందని పెద్దలు అంటూ ఉంటారు. ఏకాదశి కంటే కార్తీక ద్వాదశి విస్తారమైన ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల బహుళ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి గీత వాద్యపురాణ పఠనాదులతో జాగారము చేసిన వారు అన్ని పాపాల నుండి విముక్తి పొంది వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. ఆ మరుసటి రోజు బ్రాహ్మణులతో పారాయణ గావించినట్లయితే అటువంటి వానికి సకల సంపదలు అభివృద్ధి చెందుతాయి. గంగానది తీరంలో సూర్యగ్రహణం రోజు కోటి బ్రాహ్మణులకు సంతర్పణ చేసే పుణ్యం కార్తీక ద్వాదశి పారాయణ వల్ల కలుగుతుంది. వెయ్యి గ్రహణాలు, పదివేల వ్యతిపాతలు, లక్ష అమావాస్యలు ద్వాదశి యొక్క పదహారో వంతుకు సమానం కావు. హెచ్చు పుణ్యాన్నిచ్చే తిథులు ఎన్నో ఉన్నాయి. కానీ శ్రీ విష్ణువుకు ప్రీతికరమైన ద్వాదశి అన్ని తిథుల కంటే ఎన్నో అధిక రెట్లు ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. అందువల్ల ఆ తిథి అంటే ఆ స్వామికి ఎంతో ప్రియమైనది. ఒక్క బ్రాహ్మణునికైనా ఆ రోజున అన్నదానము చేసేవారు తమ మరణానంతరము విష్ణులోకము పొందుతారు. కార్తీక ద్వాదశి నాడు ధనదానం చేస్తే అన్ని ధర్మాల కంటే గొప్ప ధర్మం చేసినట్లవుతుంది. పురుషులు కానీ స్త్రీలు కానీ కార్తీక ద్వాదశి నాడు పసిటి కొమ్ములు కలదియు, వెండి గిట్టలు కలదియు, పాలిచ్చేది అయిన ఆవును దూడతో సహా పూజించి ధ్యానము చేసినట్లయితే ఆ ఆవుకి ఎన్ని రోమాలుంటాయో అన్ని సంవత్సరాలు స్వర్గాధిపత్యము కలుగుతుంది. కార్తీక ద్వాదశి రోజు పౌర్ణమి రోజు ప్రత్తి ఒత్తులతో కంచు పాత్రలో నెయ్యి పోసి దీపదానం చేసినట్లయితే కోటి జన్మల నుండి చేసిన గొప్ప పాపాలన్నీ హరించిపోతాయి. ఫల దక్షిణ తాంబూలాలతో యజ్ఞోపవీతాన్ని ద్వాదశి నాడు దానం చేస్తే కలిగే ఫలితమును చెబుతాను విను. అటువంటి వారు ఈ భూలోకంలోనూ మరియు స్వర్గలోకంలోనూ విస్తార భోగాలు అనుభవించి అంతలో వైకుంఠములో విష్ణుమూర్తి వలె సంతోషపడగలరు. కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామాన్ని బంగారు తులసితో పూజించి వేదాధ్యయన సంపన్నుడగు బ్రాహ్మణునికి ఆ బంగారు తులసిని దానం చేయటం వలన నాలుగు సముద్రాల వైశాల్యము గల భూమిని దానం చేస్తే ఎంత ఫలితము కలుగుతుందో అంత ఫలితము కలుగుతుంది. అందువలన బంగారు తులసి దానము ఉత్తమమైనదని పెద్దలు అంటారు. దీనికి సంబంధించి ఉన్న సర్వ పాపాలు తొలగించి మంచిని చేకూర్చే ఒక కథ ఉంది, చెబుతాను విను అంటూ మొదలుపెట్టాడు. పుణ్య గోదావరి నదీ తీరాన దురాచారవంతుడైన ఒక వైశ్యుడు ఉండేవాడు. ఆ వైశ్యుడు ఇతరులకు పెట్టడు, తాను తినడు. వాడు తన జన్మలో ఒక్కరికైనా ఉపకారం చేసి ఎరుగడు. ఎప్పుడూ పరనింద చేస్తూ పరదానాన్ని దొంగలిస్తూ ఉండేవాడు. వాడొక బ్రాహ్మణునికి అప్పు ఇచ్చి ఆ బ్రాహ్మణుని దగ్గర నుండి ఎక్కువ డబ్బు రాబట్టుకోవడం కొరకు గ్రామములో ఉన్న అతని ఇంటికి ఒకనాడు వెళ్ళి తనకు ఇయ్యవలసిన డబ్బు ఇమ్మని అడిగాడు. బ్రాహ్మణుని దగ్గర డబ్బు లేని కారణంగా బాగుగా యోచించి ఒక మాసము గడువు కోరుకున్నాడు. ఎవరైతే అప్పులో ఉంటారో వారు ఒక కల్పం వరకు నరకం పొందడమే కాకుండా దేహాంతరమున అతని కొరకై పుట్టి నాకు రుణము అంతా తీరుస్తాడు. ఆ మాటలు విన్న వైశ్యుడు కోపంతో కళ్ళెర్రచేసి, ఓరి మూర్ఖుడా, నా డబ్బు ఇప్పుడు ఇవ్వలేని యెడల నిన్నిప్పుడే కత్తితో పొడి చేస్తాను అంటూ ఆ బ్రాహ్మణుని జుట్టు పట్టి లాగి క్రిందకు పడత్రోసి వేద వేదాంగ పారంగతుడని చూడకుండా కాలితో తన్నాడు. అంతేకాకుండా తన చేతిలో ఉన్న కత్తితో బ్రాహ్మణుని చంపాడు. వెంటనే ఆ బ్రాహ్మణుడు చనిపోయాడు. బ్రహ్మహత్య చేసిన ఆ వైశ్యుడు భయపడి రాజభటుల వల్ల ఏ ప్రమాదము వస్తుందో అని తొందరగా ఇంటికి చేరుకుని ఏమీ ఎరుగని వాడి వలె ఉండిపోయాడు. కొంతకాలానికి ఆయువు తీరటం వల్ల చనిపోయాడు. వెంటనే యమదూతలు వారిని త్రాళ్లతో కట్టి యమలోకం తీసుకుని పోయారు. యమధర్మరాజు ఆజ్ఞ ప్రకారం వానిని రౌరవ నరకంలో త్రోసివేశారు. ఈ వైశ్యుని కొడుకు సదా ధర్మాలయందే ఆసక్తి కలిగి తన తండ్రి కూడబెట్టిన సొమ్మును చెరువులు బావులు త్రవ్వించడము, ప్రజా సౌకర్యము కొరకు సత్రములు నిర్మించడము, వివాహాలు ఉపనయనాలు చేయిస్తూ యజ్ఞయాగాదులలో మిక్కిలి ఆసక్తి కలపరుస్తూ అన్ని సమయములలో ఆకలి అని వచ్చిన వారికి అన్నము లేదు అనకుండా అన్నదానము చేస్తూ ధర్మవీరుడని పేరు తెచ్చుకున్నాడు. ఆ ధర్మవీరుడు నారద మునీంద్రులకు అర్ఘ్యపాద్యాది విధులతో పూజించి, ఓ మునిశ్రేష్ఠ, త్రిలోక సంచారి, మీ వంటి వారి రాక మా వంటి వారికి కడు దుర్లభము. నేను జన్మ జన్మలలో చేసి ఉన్న పుణ్యము ఈరోజు ఫలించింది. తమ దర్శన భాగ్యము వలన పుణ్యాలన్నీ సార్థకం అయ్యాయి అని ధర్మవీరుడు అన్నాడు. నారద మునీంద్రుల వారు ఆ మాటలు విని చిరునవ్వులు చిందిస్తూ, ఓ ధర్మవీర, కార్తీక ద్వాదశి శ్రీ మహావిష్ణువుకు మహా ఇష్టమైనది. ఆనాడు చేసిన స్నాన దానాల వల్ల విస్తారమైన ఫలితము ఇస్తుంది.
బ్రాహ్మణుడు కానీ, భాగ్యవంతుడు కానీ, దరిద్రుడు కానీ, మునులు కానీ, వానప్రస్థుడు కానీ, క్షత్రియ వైశ్య శూద్రులు కానీ, ఆడవారు కానీ ఎవరైనప్పటికీ తులారాశిలో సూర్యభగవానుడు సంచారం చేస్తున్నప్పుడు ద్వాదశి ఆదివారమున సాలగ్రామ దానం చేసినట్లయితే వారి పాపాలు అన్నీ హరిస్తాయి. నీ తండ్రి యమలోకంలో రౌరవ నరకాల్లో నానా అవస్థలు అనుభవిస్తున్నాడు. అతని పాపాలు పోయేటందుకు కార్తీక ద్వాదశి నాడు సాలగ్రామ దానము చేయమని బోధించాడు. అప్పుడు ధర్మవీరుడు, స్వామి, బంగారము, గోవులు, భూమి, నువ్వులు మొదలగు దానాలు చేయడం వలన ఏ ఏ ఫలితాలుంటాయో వాటికి మించిన ఫలితము శిలాదానము వల్ల కలుగుతుందా? సాలగ్రామ శిలాదానము వలన ప్రయోజనం ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందువల్లనంటే అది ఆకలి తీర్చలేదు. అందువల్ల అటువంటి దానము చేయుట నా వల్ల కాదు అన్నాడు. నారదుల వారు ఎన్ని విధాలు చెప్పినా ప్రయోజనం లేకపోవటం వల్ల నారద మునీంద్రుల వారు వెళ్ళిపోయారు. ఇలా కొంతకాలం గడిచిన పిదప ధర్మవీరుడు మరణించాడు. నారదోపదేశాన్ని ఉల్లంఘించడం వల్లను, సాలగ్రామ దానం చేయకపోవటం వల్లను మూఢుడైన ఆ ధర్మవీరుడు మూడు జన్మలు పులిగాను, ఐదు జన్మలు ఎద్దుగాను, మూడు జన్మలు కోతిగాను, తరువాత పది జన్మలు స్త్రీగా పుట్టి వైధవ్యాన్ని పొందుతూ పదకొండవ జన్మలో ఓ యాచకుని కుమార్తెగా కలిగెను. ఆ పిల్ల పెరిగి పెద్దదై మంచి రూపలావణ్యాలు కలిగి పెండ్లి ఈడుకు వచ్చెను. ఆమె తండ్రి మంచి సంబంధము చూచి పెండ్లి జరిపించెను. వివాహము జరుగుతుండగానే పెండ్లి కుమారుడు చనిపోయెను. వివాహానికి వచ్చిన బంధువర్గము, తల్లిదండ్రులు దుఃఖం వల్ల కలవరపాటు చెందెను. ఆ బ్రాహ్మణుడు దివ్యదృష్టితో ఆ పెండ్లు కుమార్తె ముందు జన్మలో చేసిన కృత్యాలన్నీ గ్రహించి ఆ విషయం అందరికీ చెప్పెను. ఆమెకు జన్మాంతర కలుషహారము, ముక్తిప్రదము, సుఖప్రదము అయిన సాలగ్రామ దానము చేయించినట్లయితే కార్తీక సోమవారం నాడు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుని పూజించి తన కూతురి పాపక్షయార్థం సాలగ్రామ దానం చేయడానికి కార్తీక సోమవారం నాడు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుని పూజించి తన కూతురి పాప ప్రక్షాళన సాలగ్రామ దానం చేయించెను. ఆ దాన ఫలితం వల్ల ఆమె భర్త బతికెను. కాలాంతరములో ఆమె మరణించి స్వర్గానికి పోయి అచ్చట కొంతకాలము భోగాలు అనుభవించి మరలా ఒక బ్రాహ్మణునికి కూతురిగా జన్మించి జన్మాంతరాల్లో చేసియున్న పుణ్యము వల్ల జ్ఞానాన్ని పొంది ప్రతి కార్తీక సోమవారం నాడు ద్వాదశి యందును సాలగ్రామ దానము చేయటం వల్ల విముక్తి పొందినాడు. యమలోకంలో నరకము అనుభవిస్తున్న అతని తండ్రికి కూడా విముక్తి లభించింది.
ఓ రాజేంద్ర, శ్రీ విష్ణు ప్రీత్యర్థం సాలగ్రామ దానం చేయాలి. దానివల్ల కోటి జన్మల్లో చేసిన పాపాలు కూడా పటాపంచలైపోతాయి. సాలగ్రామ దానానికి మించిన దానం మరొకటి లేదు. ఇది నిస్సంశయము అని వశిష్ఠుల వారు జనక మహారాజునకు వివరించెను. ఇది స్కంద పురాణాంతర్గత కార్తీక మహత్యమందలి పన్నెండవ అధ్యాయం సంపూర్ణం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.